కడప జిల్లా రాజకీయాల్లో తాజా అప్డేట్. కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా భూపేశ్ రెడ్డి నియామకం. జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కు కీలక బాధ్యతలు. నియామకంతో జమ్మలమడుగులో సంబరాలు. టీడీపీ కార్యాలయం వద్ద బాణాసంచా కాల్చిన అభిమానులు, కార్యకర్తలు. భూపేశ్ రెడ్డి నాయకత్వంతో జిల్లాలో టీడీపీకి కొత్త ఊపు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు నేతల వ్యాఖ్యలు. కడప జిల్లా రాజకీయాల్లో తాజా అప్డేట్. కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా భూపేశ్ రెడ్డి నియామకం. జమ్మలమడుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కు కీలక బాధ్యతలు. నియామకంతో జమ్మలమడుగులో సంబరాలు. టీడీపీ కార్యాలయం వద్ద బాణాసంచా కాల్చిన అభిమానులు, కార్యకర్తలు. భూపేశ్ రెడ్డి నాయకత్వంతో జిల్లాలో టీడీపీకి కొత్త ఊపు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు నేతల వ్యాఖ్యలు.
జిల్లా పార్టీ అధ్యక్షుడు భూపేశ్ రెడ్డి గారి నాయకత్వం, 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 నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు భూపేశ్
రెడ్డి గారి నాయకత్వం, భూపేశ్ రెడ్డి గారి నాయకత్వం, భూపేశ్ రెడ్డి గారి నాయకత్వం, భూపేశ్ రెడ్డి గారి నాయకత్వం, భూపేశ్ రెడ్డి గారి నాయకత్వం, భూపేశ్ రెడ్డి గారి నాయకత్వం. జై భూపేశ్, జై భూపేశ్, జై భూపేశ్, జై భూపేశ్.
మన జమ్మూ టీడీపీ ఇన్ఛార్జ్ భూపేశ్ రెడ్డికి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది ఆషామాషి విషయం కాదు. అయితే గతంలో దేవుడి కుటుంబం ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉంది.
వాళ్ళ నాయన రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. వాళ్ళ బాబాయ్ నాలుగుసార్లు ఎమ్మెల్యే గెలిచినాడు. భూపేష్ భూపేష్ అనే వ్యక్తి చిన్న వయసులోనే డిస్ట్రిక్ట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎన్నికయ్యాడు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో జెడ్పీటీసీ కూడా మన భూపేష్ ఎన్నిక ఎన్నికై గెలిచడం జరిగింది. ఈరోజు భూపేష్కు మన ఎంపీగా పోటీ చేసిన కడప జిల్లాలో కూడా తక్కువ మీద అరవై వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. గతంలో ఈ వైఎస్ కుటుంబం పైన ఎవరు పోటీ చేసినా కూడా లక్ష పైన మెజార్టీ ఓడిపోయిన అందరూ చూశాం. కానీ ఈ దఫా మన భూపేష్ గెలుస్తారని అందరూ అనుకున్నా కానీ చిన్న అదే కొన్ని చిన్న ఐదు సార్లు ఏడు సార్లు పోటీ చేస్తే ఐదు సార్లు భూపేష్ గెలిచడం జరిగింది. రెండు సార్లు అంటే మనకు మైనస్ అయినాయి. అది ఒకటి పులివెందుల సినిమా పోటీ చేయడం వల్ల కూడా మనకు మైనస్ జరిగింది. కానీ ఇంత చిన్న వయసులో అరవై వేల ఓట్లతో మనం ఓడిపోయినాం. రాబోయే ఎలక్షన్లలో ఎంపీకి పోటీ చేసినా కూడా మన భూపేష్ గెలిచే స్థాయికి ఈరోజు అది అది నాయకత్వం అపారమైన నమ్మకంతోనే ఈ భూపేష్ అయితేనే యువకుడు, ఉత్సాహవంతుడు, విద్యావంతుడు, ధైర్యవంతుడు. వాళ్ళ బాబాయ్ అన్నదన్నులు ఉన్నాయి, వాళ్ళ నాయన యొక్క అనుభవం ఉంది, వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం అంతా ముప్పై సంవత్సరాల రాజకీయ కుటుంబం ఇది. ఈ కుటుంబం అయితేనే ఈ వైఎస్ఆర్ పార్టీకి కరెక్ట్గా పోటీ, ఈ జిల్లాలో ఇంత మించిన పోటీ చేసే నాయకుడు ఎవరు లేరు అనే ఉద్దేశంతోనే ఈరోజు మన భూపేష్ రెడ్డికి ఇంత మంచి పదవి ఇచ్చాడు. జిల్లా అధ్యక్ష పదవి అంటే ఒక ముళ్ళ కిరీటమే. ఇప్పుడు నేను ఫోన్ చేశాను భూపేష్ రెడ్డికి, భూపేష్ కాంగ్రెస్ అంటేనే మామ నాకు ముళ్ళ పొద లాంటి పదవి వచ్చి అన్నారు. యేసుక్రీస్తు కూడా చనిపోయినారు, ముళ్ళ పొద తన గుచ్చులో తన నెత్తిపై గుచ్చినప్పుడు ముళ్ళ పొదను కూడా నా యొక్క ప్రేమ ఎంతంటే నాలుగు దిక్కులు సరిపోయినంత ప్రేమ అని చెప్పాడు. నీకు కూడా ఈరోజు ఈ పదవి అనేది నీకు ఒక ముళ్ళ పదవి అయినా కూడా నువ్వు అంచెంచె ఎదగడానికి ఇది ఒక నీకు పెద్ద ఎదుగుదలకి ఒక కారణం అని నువ్వు ఈ పదవిని మరింతగా పది మరింతగా ఎదుగుదలతో ముందుకు పోయి నీ నాయకత్వం బలపరుచుకొని నువ్వు ఫోన్ మంచి మంచి పదవి ఎదగాలనే ఉద్దేశంతోనే నీకు చంద్రబాబు ఈ పదవి ఇచ్చారు. ఈ పదవి నువ్వు తగిన న్యాయం చేయగలవు అనే ఉద్దేశంతోనే నారా లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మీ కుటుంబ సభ్యుల యొక్క అనుభవంతో ఈ జిల్లాలో ఈ వైఎస్ఆర్ పార్టీ ఎదుర్కొనే ఏకైక వ్యక్తి ఒక ఆదినారాయణ రెడ్డి, ఒక భూపేష్ రెడ్డి అనే ఒక అనే యొక్క ఉద్దేశంతోనే ఈ పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పదవి జిల్లాలో ఉన్నటువంటి మన శ్రీనివాస రెడ్డి కూడా శ్రీనివాస అయినటువంటి ఆయన కూడా అన్న నేను ఇన్ని రోజులు నేను పదవి చేసినాను, నేను కూడా ఇప్పుడు నాకు వయసు కొంచెం పైబడింది, యువకులకు ఇవ్వండి, ఇది ఇస్తే దాన్ని న్యాయం జరుగుతుందని చెప్పే ఉద్దేశంతోనే ఈ పదవి భూపేష్ రెడ్డి రావడం జరిగింది. కాబట్టి ఈ పది భూపేష్ రెడ్డికి చాలా ఉత్తమమైన పదవి, జిల్లా అధ్యక్షుడు ఆశ విషయం కాదు. ఇప్పటి నుంచే రాబోయే రెండు వేల తొమ్మిది ఎంపీ ఎలక్షన్లో కూడా ఈ జమ్మూ నుంచి మనం పోటీ చేసా ఎమ్మెల్యే ఆదినాడు కానీ భూపేష్ ఎవరు ఎంపీకి పోటీ చేసినా కూడా ఇది వాళ్ళకి నెక్స్ట్ టికెట్ మనం బహుమతి ఇవ్వబోతున్నాం. ఈ కడప జిల్లా నుంచి మన ఎంపీకి టికెట్ ఇవ్వబోతున్నాం. ఇది మన చరిత్ర తిరగాసాం. వైఎస్ఆర్ పార్టీ నుంచి మన ఓటమి అధోగతి పడిచి మన టీడీపీ కానీ బీజేపీ కానీ కూటమి ప్రభుత్వం నుంచి మన ఎంపీ టికెట్గా చంద్రబాబు బహుమతి ఈ రోజు ఇస్తామని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.
భూపేష్ రెడ్డి! జై! భూపేష్ రెడ్డి అన్నకు జై!